Hi, నేను మీ అనిల్ నాయర్ని. First of all, thank you to each and every student. నేను ఒక లైవ్ క్లాస్లో 24 గంటల స్పెషల్ వన్ డే ఆఫర్ ఒకటి నడిపాను. ఆ సెషన్ అయిపోయిన 45 నిమిషాలకు వచ్చిన ఆర్డర్లు ఇవి. ఆల్మోస్ట్ మనకు గత 45 నిమిషాల్లో 55+ ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఆర్డర్ ఎందుకు వచ్చింది అని అంటే స్టూడెంట్స్ నా వైపు చూపిన నమ్మకము మరియు వాళ్లకు వస్తున్న value with an affordable pricing. నేను ఒకసారి చెప్తాను. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఆర్డర్ చేశాడు. ఈ బుక్ ధర 590 రూపాయలు, కొరియర్ 90. మీరు మిగతా వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు ఒక బుక్ మాత్రమే ఇస్తారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ బుక్తో పాటు 15 డేస్ వ్యాలిడిటీ ఉన్న ఒక bilingual shortcut course, Telugu medium separate folder, English medium separate folder, ప్రతి టాపిక్కి బేసిక్ ఫౌండేషన్ వీడియోస్ వెబ్లో చూసుకోవచ్చు, మొబైల్లో చూసుకోవచ్చు, టెస్ట్ సిరీస్ ఫ్రీ, ప్రతి topic class room notes PDF కూడా ఫ్రీ. ఈ బుక్ తీసుకున్న వాళ్లకు ఈ 4 థింగ్స్ మనము ఫ్రీగా ఇస్తున్నాము. అందుకే ఇంతమంది తీసుకుంటున్నారు. కానీ ఈ ఆఫర్ ఓన్లీ 200 మంది స్టూడెంట్స్కి మాత్రమే, ఇంకో కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న స్టూడెంట్స్ ఇమీడియట్గా 8050067891కి వాట్సాప్ చేసి మీరు బుక్ ఆర్డర్ చేసుకుంటే మీకు చాలా value addition at an very affordable price వస్తుంది. Happy learning with love, Anil Nair.